Hi viewers, welcome to Cine Josh. Pushpa cinema కోసం పాన్ ఇండియా ప్రేక్షకులు ఎలా ఎదురు చూస్తున్నారో సినిమాలో నటించిన నటీనటులు కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రా అండ్ రస్టిక్ లుక్స్ ఉన్న క్యారెక్టరైజేషన్స్ కి సంబంధించి ఆర్టిస్టులకు కూడా అరుదుగానే అందుతూ ఉంటాయి. అందుకే ఇలాంటి క్యారెక్టర్ల మీద స్పెషల్ ఇంట్రెస్ట్ అనేది పెంచుకుంటారు జనాలు. పుష్ప పుష్ప పుష్పరాజ్ అంటూ పుష్పరాజ్కి తెలిసినవేంటో తెలియనివేంటో ఒక్క పాటలో క్లియర్ కట్ గా చెప్పించేశారు కెప్టెన్ సుకుమార్. అయితే ఆ పాటకు తగ్గట్టుగా షూ స్టెప్, ఫోన్ స్టెప్ అని పర్ఫార్మెన్స్ చేసి మరీ తన మార్క్ ని మరోసారి చూపించేశారు బన్నీ. కల్ట్ క్యారెక్టర్ లో తమ అభిమాన నటుడిని చూసుకోవడానికి రెడీగా అవుతున్నారు జనాలు. నేషనల్ అవార్డు తెచ్చిపెట్టి పాన్ ఇండియా ఆడియన్స్ కి దగ్గర చేసిన పుష్ప మూవీకి వస్తున్న సీక్వెల్ కోసం అల్లు అర్జున్ ఈగర్ గానే వెయిట్ చేస్తున్నారు. ఆగస్టు పదిహేను ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తోంది అల్లు ఆర్మీ. ఆల్రెడీ యానిమల్ మూవీతో మప్పించారు రష్మిక. లాస్ట్ ఇయర్ మొదలైన ఆ వైబ్ ని ఈ year Pushpa sequel relay performance చేస్తే చూడాలని కళ్ళు పెద్దవి చేసుకుని మరీ వెయిట్ చేస్తున్నారు మేడం రష్మిక మందన్న. భార్య హోదాలో శ్రీవల్లి చేసే మ్యాజిక్ ని చూడాలని ఇష్టంగా ఎదురు చూస్తున్నారు audience. Dakshayani first look release అయినప్పటి నుంచి ఈ క్యారెక్టర్ మీద బాగా హైప్ అనేది అయితే క్రియేట్ అయింది. స్క్రీన్ మీద ఇంకెంత మాసిగా ఉంటారనే డిస్కషన్ అయితే షురు కూడా అయింది. అలాగే బన్వర్ సింగ్ షెకావత్ కోసం కూడా క్యూరియాసిటీ కనిపిస్తోంది. ఫస్ట్ పార్ట్ లో చూసింది జస్ట్ శాంపులే, అసలైన క్యారెక్టర్ సెకండ్ హాఫ్ లోనే ఉంటుందని చెప్పి జనాలను కూడా ఊరించేశారు సుకుమార్. పార్ట్ టూలో ఆ అంచనాలను అందుకోవడానికి ప్రాజెక్ట్ ని పర్ఫెక్ట్ గా షేప్ చేసినట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తానికి సినిమా కోసం అయితే అందరూ ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.